మీ కళ్ళద్దాల్ని ఇక పక్కన పెట్టేయండి. ప్రతి కంటి సమస్యకి బెస్ట్ సొల్యూషన్ ఇస్తుంది American laser eye hospital.
Goshamahal MLA Raja Singh Telangana బీజేపీలో ఫైర్ బ్రాండ్ గా పేరు తెచ్చుకున్నారు. ఆయన తరచూ హిందుత్వంపై బలంగా గొంతు విప్పుతూ ఉంటారు. ప్రస్తుతం తిరుపతి లడ్డూ కల్తీ వ్యవహారంపై కూడా ఆయన తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఇదిలా ఉంటే తాజాగా ఆయన ఇంటి వద్ద ఇద్దరు వ్యక్తులు రెక్కీ నిర్వహించినట్లుగా తెలుస్తోంది. అనుమానాస్పదంగా కనిపించడంతో స్థానికులు వారిని పట్టుకుని పోలీసులకు అప్పగించారు. మరో షాకింగ్ న్యూస్ ఏంటంటే వారి సెల్ ఫోన్లో గన్, బుల్లెట్ల ఫోటోలతో పాటు రాజాసింగ్ ఫోటోలు కూడా కనిపించడంతో పోలీసులు షాక్ అయ్యారు. ఇంతకు ఆ ఇద్దరు యువకులు ఎవరు, ఎందుకు రెక్కీ నిర్వహించారు, రాజాసింగ్ హత్యకేమైనా కుట్ర పన్నారా అనే కోణంలో విచారిస్తున్నారు పోలీసులు. ఇక విషయానికి వస్తే గోషామహల్ ఎమ్మెల్యే రాజా సింగ్ ఇంటి వద్ద ఆదివారం ఇద్దరు వ్యక్తులు రెక్కీ నిర్వహించారు. స్థానికులు గమనించినా మొదట్లో అంతగా పట్టించుకోలేదు. కానీ వారు అనుమానాస్పదంగా కనిపించడంతో వారిని పట్టుకున్నారు. అనంతరం వారి సెల్ ఫోన్లో ఫోటోలు చెక్ చేయగా అందులో గన్లు, బుల్లెట్లతో పాటు రాజాసింగ్ ఫోటోలు కూడా కనిపించాయి. వీటిని చూసిన స్థానికులు ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. అనంతరం ఆ వ్యక్తులను మంగళహాట్ పోలీసులకు అప్పగించారు. ఇక అదుపులోకి తీసుకున్న పోలీసులు నిందితులు షేక్ ఇస్మాయిల్, మహమ్మద్ ఖాజాగా గుర్తించి విచారణ జరుపుతున్నారు. అసలు ఈ యువకులు రాజాసింగ్ ఇంటి వద్ద ఎందుకు రెక్కీ నిర్వహించారు, ఆయన హత్యకేమైనా కుట్ర పన్నారా, అసలేం జరుగుతుందనే కోణంలో పోలీసులు విచారిస్తున్నారు. ఈ విషయం తెలుసుకున్న రాజాసింగ్ అభిమానులు ఆందోళన చెందుతున్నారు. ఇదే అంశం ఇప్పుడు స్థానికంగా హాట్ టాపిక్ గా మారుతోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.